మనం ఇప్పుడు చేగుంట మండలం చిట్టోజుపల్లి గ్రామంలో ఉన్నాము. ఇది మెదక్ జిల్లాలో ఉంది. ఆగస్టు నెల చివరి వారంలో వచ్చినటువంటి అకాల వర్షాలకు ఇక్కడ ఉన్నటువంటి చెరువు కట్ట తెగిపోయి వందల ఎకరాల్లో పంట దెబ్బతినిపోయింది. ఈ మండలంలో అనేక చెరువులు అట్లా దెబ్బతినిపోయి ఉన్నా ప్రభుత్వం వైపు నుంచి స్పందన లేకపోతే ఇక్కడ రైతులు గొడవ చేసిన తర్వాత అధికారుల్ని పంపించి పంట నష్టం ఎంత జరిగింది, ఎవరికి జరిగింది అని చెప్పేసి అని సర్వే చేశారు. ఇప్పటికి 15 రోజులు కాలం గడిచిపోతా ఉన్నా ఒక్క రూపాయి కూడా పరిహారం వీళ్ళకి అందలేదు. అందుద్దో లేదో అని చెప్పేసి అనేటటువంటి భయాందోళనలతో ఉన్నారు. ముఖ్యమంత్రి గారు కామారెడ్డి వచ్చారు, పర్యటన చేశారు, అనేక రకాల వాగ్దానాలు చేశారు, మేము చాలా రకాల సహాయాలు చేస్తాము అని చెప్పేసి అని చెప్పారు. ఆశ్చర్యం ఏమిటి అంటే జీవో కొత్తగా ఇచ్చారు. ఆ జీవోలో చూస్తే చనిపోయిన మనుషులకి ఇంత ఇస్తాము, చనిపోయిన గొర్రెలకి ఇంత ఇస్తాము, చనిపోయిన పశువులకి ఇంత ఇస్తాము అని చెప్పేసి అని ఉంది. కానీ దెబ్బతినిపోయినటువంటి పంటలకి ఏమిస్తారు, ఆ రైతులకి పరిహారం ఎలా అందుతుంది అనేటటువంటి వివరం మాత్రం అందులో పొందుపరచలేదు. గతంలో 3000 రూపాయల ఎకరానికి పరిహారం ఉంటే దాన్ని రైతు సంఘం వైపు నుంచి మేము గొడవ చేసి మార్చి పోయినసారి కేసీఆర్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 10,000 రూపాయలు ఇవ్వాలి, ఆ 10,000 కూడా రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఇవ్వాలి అని చెప్పేసి అని గొడవ చేసిన తర్వాత అది ఇవ్వడానికి ఆనాడు కొత్తగా ఒక జీవో వచ్చింది. కానీ ఆ జీవోని కూడా ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధపడుతుందా లేదా అని చెప్పేసి అనేటటువంటి అనుమానం తలెత్తుతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మనం చూస్తే రాష్ట్ర ప్రభుత్వం మొదటి రోజు 2,22,240 ఎకరాలు పంట దెబ్బతిన్నది అని చెప్పేసి ప్రకటించింది. తర్వాత 3 లక్షల ఎకరాల్లో పంట దెబ్బతిన్నది అని చెప్పేసి అని ప్రకటించారు. ఈ ప్రకటించింది ర్యాండమ్గా వాళ్ళకు ఉన్నటువంటి అంచనాల మేరకు ఈ ప్రకటనలు చేస్తూ ఉన్నారు తప్ప నిర్దిష్టంగా సర్వే చేసి ఏ గ్రామంలో ఎవరి భూమి ఎంత దెబ్బతిన్నది, ఏ పంట దెబ్బతిన్నది, వరి ఎంత, పత్తి ఎంత, మీ ఇతర పంటలు ఎంత అని చెప్పేసి అనేటటువంటి సర్వే నిర్వహించలేదు. దీంతో అసలు వాస్తవంగా నష్టపోయినటువంటి రైతులకి చిల్లిగవ్వ కూడా ఇప్పటిదాకా రాష్ట్రంలో ఎక్కడా రానటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కొంతమంది చనిపోయిన కుటుంబాలకు ఇవ్వాల్సిందే, పశువులు దెబ్బతిన్న కుటుంబాలకు ఇవ్వాల్సిందే, గ్రామాలకు రహదారులు ఇతర మౌలిక వసతులు నష్టం జరిగితే వాటిని నిర్మించాల్సిందే. ఇప్పుడు ఇక్కడ కూడా గండి పూడ్చారు, కానీ ఇది కూడా రైతులు ఆందోళన చేసిన తర్వాత పూడ్చారు. కానీ పంట నష్టపోయినటువంటి రైతుల్ని ఆదుకునేటటువంటి పని ఎవరు చేస్తారు? ఇప్పటికే వేల రూపాయలు పెట్టుబడి పెట్టి రైతులు ఈ అకాల వర్షాలతో దిక్కుతోచినటువంటి పరిస్థితిలో ఉన్నారు. పంట బీమా లేదు, రైతు బీమా సక్రమంగా లేదు, రైతు భరోసా రావడం లేదు. ఇక కేంద్ర ప్రభుత్వం అయితే మరీ నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంది. బీజేపీ ప్రభుత్వం మేము రైతు ప్రభుత్వం, రైతుల కోసం ఉన్నాం, నరేంద్ర మోడీ చెప్తా ఉన్నాడు నేను గోడలాగా నిలబడతా అని చెప్పేసి ఆయన. గోడలాగా నిలబడేది ఎక్కడ కనపట్లేదు. వాళ్ళు 3 లక్షల ఎకరాల్లో పంట నష్టపోతే కనీసం కేంద్ర బృందాన్ని పంపించి సర్వే చేయించేటటువంటి ఒక కనీస కనీస అవసరమైనటువంటి పని కూడా నిర్వహించినటువంటి స్థితిని మనం చూస్తా ఉన్నాం. రైతాంగం ఇలా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంటే రైతాంగం చూస్తూ ఊరుకుంటారు అని అనుకుంటే పొరపాటు. మీరు అనేక రకాల ఇబ్బందులు పెడుతున్నారు. యూరియా ఇవ్వడం లేదు, పంట దెబ్బతింటే వచ్చి పాల్గొనడం లేదు, రుణమాఫీలు చేయడం లేదు, రైతాంగాన్ని గురించి మార్కెట్, CCI, ఇతర అంశాలు వీటిని గురించి పట్టించుకోవడం లేదు. రాష్ట్ర ప్రభుత్వం బోనస్ పట్టించుకోవడం లేదు. ఖరీఫ్ ఒక్క సీజన్లో వేశారు, సన్న వడ్లకు మాత్రమే ఇస్తామన్నారు, అది కూడా ఇవ్వడం లేదు, రబీ మొత్తంలో ఇవ్వలేదు. అట్లాగే రుణమాఫీ చేస్తామని చెప్పేసి అని అన్నారు, ఆ రుణమాఫీ కూడా సక్రమంగా చేయలేదు. 2 లక్షల రూపాయలు కుటుంబం తీసుకుంటే అన్నారు, అది దాటిన వాళ్ళకి ఇవ్వమని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. ఈ రకమైనటువంటి పద్ధతుల్లో రైతాంగాన్ని ఇబ్బంది పెడతా ఉంటే రైతాంగం మాత్రం చూస్తూ ఊరుకోరు, రైతు సంఘాలు చూస్తూ ఊరుకోవు. మేము ఈ అంశాలన్నిటి మీద రైతు సంఘాలన్నింటినీ కూడదీస్తాము, రైతులందరినీ కూడదీస్తాము. సమస్యల పరిష్కారం చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతమైనటువంటి ఉద్యమాన్ని నిర్వహిస్తాము. జరగబోయేటటువంటి పరిణామాలకు ప్రభుత్వాలే బాధ్యత వహించాల్సి ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలే అని చెప్పేసి అని హెచ్చరిస్తా ఉన్నాం.